కొన్ని సిచ్యువేషన్స్లో మన చేతుల్లో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా? చిల్ అవ్వాలి. జపాన్ సినిమా ఫ్లాపైనా అందులో కార్తీ చెప్పిన ఈ డైలాగ్ బాగా పేలింది. ఈ డైలాగే ఇప్పుడు Sreeleelaకు బాగా సెట్ అయింది. చేసేందుకు ఏ సినిమా లేకపోవడంతో చిల్ అవుతున్నారు. దశ తిరిగే వరకు దేశాలు తిరగాలని ఫిక్సయ్యారు sreeleela. ఇంతకీ ఈమె ఏం చేస్తున్నారో తెలుసా? గతేడాదంతా Sreeleelaదే. ముఖ్యంగా ఇరవై ఇరవై మూడు సెకండాఫ్లో నెలకో సినిమాలో కనిపించారు ఈ బ్యూటీ. Sreeleela పూర్తిగా ఖాళీ అయిపోయారు. ఈ టైమ్ను కాస్త చదువుకు, ఇంకాస్త ఎంజాయ్మెంట్కు వాడేస్తున్నారు ఈ డాక్టర్ బ్యూటీ. ఉస్తాద్ భగత్ సింగ్, విజయ్ దేవరకొండ సినిమాలు మొదలవ్వడానికి ఇంకా టైమ్ ఉండటంతో ఈ గ్యాప్లో కోలీవుడ్పై ఫోకస్ చేస్తున్నారు sreeleela. ఇప్పటికే అజిత్ సినిమాలో ఈమె పేరు పరిశీలిస్తున్నారు. మరోవైపు విజయ్తో కూడా sreeleela నటించబోతున్నారని తెలుస్తోంది. తమిళంలో బిజీ అయ్యేలోపే తమిళంలో బిజీ అయ్యేలోపే వచ్చిన హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నారు sreeleela. రెండేళ్లుగా బ్రేక్ లేకుండా పని చేస్తున్న sreeleela ఇప్పుడు ఖాళీ టైమ్ ఎంజాయ్ చేస్తున్నారు. తాజాగా ఈమె చిల్ అవుతున్న ఫోటోలు సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. స్విమ్మింగ్ పూల్, పంట పొలాలు ఇలా ప్రతి చోటా హాయిగా సేద తీరుతున్నారు ఈ సుందరి. సమ్మర్ సమ్మర్ ట్రిప్ తర్వాత మళ్లీ కెరీర్పై ఫోకస్ చేయనున్నారు ఈ బ్యూటీ. అప్పటి వరకు చిల్ అవ్వడమే పనిగా పెట్టుకున్నారు.